Welcome back to Manamtv. నేను మీ పవన్ పేస్వాడ. జమ్మూ కాశ్మీర్ కిష్త్వార్ జిల్లాలోని సింగ్పోరా ప్రాంతంలో మే ఇరవై రెండవ తేదీన ఉదయం భద్రతా దళాలు ఉగ్రవాదుల మధ్య కాల్పులు జరిగాయి. సింగ్పోరా ప్రాంతంలో భద్రతా దళాలకు ఉగ్రవాదులు ఉన్నారని సమాచారం అందటంతో భారత సైన్యం, సెంట్రల్ రిజర్వ్ పోలీస్ ఫోర్స్ ఈ ప్రాంతంలో సెర్చ్ ఆపరేషన్ను చేపట్టాయి. ఇక ఈ ఆపరేషన్లో ఉగ్రవాదులు భద్రతా దళాలపై కాల్పులు జరపడంతో ఎన్కౌంటర్ మొదలైంది. అయితే నివేదికలు తెలిపిన దాని ప్రకారం ముగ్గురు లేదా నలుగురు ఉగ్రవాదులు ఈ ప్రాంతంలో చిక్కుకొని ఉన్నట్లు సమాచారం. ప్రస్తుతం కాల్పులు ఇంకా జరుగుతూనే ఉన్నాయి. అయితే ఈ ఎన్కౌంటర్ అనేది ఈ ప్రాంతంలోని ఉగ్రవాదుల కదలికలను అరికట్టడానికి భద్రతా దళాలు చేస్తున్న నిరంతర ప్రయత్నాలలో భాగమని తెలుస్తోంది. ఇక ఈ ఎన్కౌంటర్కు ముందు షోపియాన్, పుల్వామా, అవంతిపోరా వంటి ప్రాంతాలలో ఇటీవల జరిగిన ఎన్కౌంటర్లలో ఆరుగురు ఉగ్రవాదులు హతమవగా, ఈ ప్రాంతంలో ఉగ్రవాద కార్యకలాపాలను అణిచివేసేందుకే భద్రతా దళాలు దూకుడుగా వ్యవహరిస్తున్నట్లు తెలుస్తోంది.